అసలు ఇంతమంది చాలా మంది రాజకీయాల వైపు పరిగెట్టారు ఉపన్యాసాలు ఇచ్చారు అన్ని చేశారు మీకు ఎప్పుడు రాజకీయాల వైపుకి వెళ్దాం అని అనిపించలేదు నాకు ఇష్టం లేదు నాకు తెలియదు కూడా అది అవునా స్క్రీన్ మీద నటించగలం కానీ అక్కడ నటించలేదు మీరు ఈస్ట్ వెస్ట్ గోదావరి నీళ్ళు వెటకారాలు కోడి పుంజులు భాగమేళలు ఇవన్నీ రికార్డ్ ఇవన్నీ కామన్ దాంతో పాటు పొలిటికల్ అవేర్నెస్ కూడా బాగా ఎక్కువగా ఉన్న జిల్లాలు ఆ ఈస్ట్ వెస్ట్ మాట్లాడే ఒకప్పుడు లేవండి ఒకప్పుడు అంత లేదు ఇవి విజయవాడ గుంటూరు ఇటు సైడే ఉండేదేమో ఇప్పుడు టీవీలు రావడం న్యూస్ రావడం మొత్తానికి ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత కొంత కొత్త వాళ్ళకి ఆయన సీట్లు ఇచ్చి యంగస్టర్స్కి అలా అప్పుడు కొద్ది అవేర్నెస్ వచ్చింది అంతే తప్ప ప్రెసిడెంట్ ఎలక్షన్ జరిగి ఆ జరుగుతుందని చెప్పి ఆవేశ కావేశాలు అయిపోగానే నెక్స్ట్ డే నుంచి అతను మనం ప్రెసిడెంట్ మనం ఆమె ఎవరికోలు ఇంకేం ఉండేవి కాదు ఆడా గ్రూప్ ఈడీ గ్రూప్ అనేది లేదు అదే మనటి నుంచి ఇంకేము నుంచి ఉండే కాదు కాబట్టి ఇది ఎవరు పట్టించుకుంటారు పట్టించుకునే పరిస్థితి ఉండేది కాదు ఎమ్మెల్యే అంటే మాకు కనపడ్డాను ఒక ఫీలింగ్ ఉండి ఎమ్మెల్యే అంటే కనబడ్డా తెలియదు మాకు అవునా ఎమ్మెల్యే సైతం ఏ పనులు చేయించుకోవాలో కూడా చిన్నప్పుడు ఎవరు ఏ రైతు వెళ్ళటం కానీ మా ఊర్లో వెళ్ళటం కానీ ఎవరు వెళ్ళాను ఇలా ఎమ్మెల్యే గారు కలిసాననేది ఏమి లేదు మీరే ఇలా ఉంటే అంటే మరీ ఆ రోజున రైతులు ఇప్పుడంటే బాగా తెలివి మీరు పేరు అనుకోండి అప్పుడు మరీ అమాయకంగా ఉండేవారు కదా మరి ఈ ఎలక్షన్లు గట్రా ఈ మధ్య బాగా ముమ్మరంగా జరిగే కదా మీ ఊరు వెళ్ళారా మీరు లేదండి ఇక్కడ ఉంది నా ఓటు ఓకే ఇక్కడ ఉంది మీరు కానీ మన సినిమా ఇండస్ట్రీ నుంచి చాలా మంది వెళ్ళారు వాళ్ళ ఊళ్ళు వెళ్ళి వెళ్ళారులేసి మరీ వచ్చారు అవునవును ఎక్కడి నుంచి అంటే వేరే కంట్రీ నుంచి కూడా వచ్చారు కదా అవును దేశ విదేశాల నుంచి వచ్చారు లక్షలాది మంది వచ్చారు లక్షలాది మంది అసలు మరి మీ ప్రాంతం నుంచి మీరు ఎప్పటికప్పుడు కనుక్కోవడం ఏంటి జరుగుతుంది ఎలా జరుగుతుంది అని చెప్పి అంతేనా అసలు రాజకీయాల మీద మీకు ఏమీ రకంగానే ఇంట్రెస్ట్ లేదండి లేదండి అంటే మీ ఫ్యామిలీలోనే లేదండి అసలు మీకు లేదా మా ఫ్యామిలీలో లేదు అంతా పీస్ లవింగ్ ఫ్యామిలీ అందరూ బాగుండాలి నా అనుకోవడం అంతే ఎవరు వచ్చినా కానీ అందరూ బాగుండాలి అదేలేండి కుల మత భేదాలు లేకుండా కులమత భేదాలు లేక బట్ అందరూ అనుకోవాలి కదా అలాగా కోరుకునేది అంతే కదా అండి ప్రజాసేవ చేయడానికే కదా ఎవరైనా ప్రెసిడెంట్ అయ్యారంటే ప్రజాసేవ ఊరికి సేవ చేయాలి ఎమ్మెల్యే చేయాలి చీఫ్ మినిస్టర్ చేయాలి ప్రధానమంత్రి చేయాలి బాగా చెయ్యాలనే కదా మనం అంతే కదా ఎన్నుకునేది గెలిపించుకోలేదు పవన్ కళ్యాణ్ గారు మన సినిమా ఇండస్ట్రీ నుంచి పవర్ స్టార్ వెళ్ళి అక్కడ ఇరవై ఒకటికి ఇరవై ఒకటి సాధించి డిప్యూటీ సిఎంఐ మీకు ఎలా అనిపించిందండి గొప్ప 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 విషయం అండి అది హండ్రెడ్ పర్సెంట్ సాధించాడు పైగా ఆయన ఆ పార్టీని పట్టుకుని అలా నిలబడి తిరిగాడు జనంలోకి వెళ్ళాడు ఇది సినిమా ఫీల్డ్ స్మూత్ గా హాయిగా ఉండేది కదండి మరి అందులో పడి తిరిగి మాటలు పడి మాటలు పడి కష్టే పలి కష్టే ఫలి కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు మా ముఖ్యమంత్రులు అవుతారు ఉప ముఖ్యమంత్రులు అవుతారు కొత్త ఇది కృష్ణ భగవాన్ రచన అయ్యో మీకు బాగా ఏదైనా కాంటాక్ట్ ఉందా పవన్ కళ్యాణ్ గారు చేశాను ఎప్పుడో ఒకసారి కథ కూడా చెప్పాను ఆయన అన్ని పెట్టుకున్నాడు అవునా చాలా కాలం తర్వాత అబ్బర్ సింగ్ చేస్తుండే మీరు రైటర్ కదా భవన్ గారు వేషాలు కూడా వేస్తున్నారు వేషాలు వేస్తానండి మీ బలవంత రైటర్ నేను అందుకని రైటర్ బాగా మాడతాను మామూలు నార్మల్ ఇల్లున్నాడు అదే హీరోని అన్న ఫీలింగ్స్ కట్టి ఏముండవు తనకి చాలా జనరల్ హ్యూమన్ బీయింగ్ వెరీ జనరల్ కథ చెప్పారా ఇప్పుడు ఏమైందా కదా మరి ఆయనకి ఇష్టమై నాలుగు సినిమాలు చెప్పాడు ఆయన ఈ చూడండి ఈ కథకు ఉపయోగపడతాయి అని ఆయన యాక్చువల్గా కథలో డల్ క్యారెక్టర్ ఓకే డల్ క్యారెక్టర్ అంటే ఆయన ఒప్పుకుంటాడు లేదు ఎందుకో ప్రొడ్యూసర్ తీసుకెళ్ళారు ఎవరు చెప్పినా బాగుంటలేదంటే ఎవరో ఫోన్ చేసి కృష్ణ అంటే ఆయన దగ్గర తీసుకెళ్ళారు ఆయన వచ్చి కూర్చుని విని బాగుందని కొన్ని సినిమాలు కూడా సజెస్ చేయాలి అవునా డల్ క్యారెక్టర్ మీరు చెప్పిన కదా డల్ క్యారెక్టర్ అంటే సూసైడ్ చేసుకునేవాడిని ఒకడు రక్షిస్తాడు ప్రకాశ్ రాజు గారు లాంటి ఒక జగపతి బాబు గారు లాంటి వ్యక్తి నీ మీద ఇన్సూరెన్స్ చేసుకుంటాను నేను చచ్చిపోవడం చచ్చిపోవాలంటాడు మంచి పాయింట్ అండి అదే ఎయిటింగ్ లో తీసేయండి మంచి పాయింట్ పవన్ కళ్యాణ్ గారు చేద్దాం చేద్దామన్నారు దాన్ని మరి ఎందుకండి కార్యరూపం దాల్చలేదు ప్రొడ్యూసరు చేసుకురండి చెప్పారు కదా పవన్ కళ్యాణ్ గారు అని ఆ ప్రొడ్యూసర్ నాకు ట్రైన్ ఎక్కించాడు చేసుకుని వస్తా అండి కథ అనిపించుకుంటే బాగుంటుంది అన్న అదేంటిది అడ్వాన్స్ ఇవ్వాలి కదా ఇంకా కథ నాదే కదా అవును మీద మీద వాడదు అనుకుంటున్నాను మందే అండి అదే అనిపించుకోండి మీకు మీ ఆయనకి అర్థమైందా లేదా తర్వాత అర్థమైందా అర్థమైంది అతను చేతులు ఎత్తేసెట్టున్నాడు అలా అలా డ్రాగ్ అయిపోయింది అయ్యో నేను వెళ్ళి ఇంకో ప్రొడ్యూసర్ మటుకు పవన్ కళ్యాణ్ నచ్చింది ఆయన ఒప్పుకున్నాడు అని ఎవరు ఏం చెప్పలేదు అది ఏంటి సార్ అసలు పవన్ కళ్యాణ్ కథ కూడా మీరు పట్టించుకోలేదు ఆయన బాగున్నది అని చెప్పిన స్వాగతం ఆ టైంలో అండి అదే అర్థమైంది ఆ టైంలో రైజు మంచి రైజులో రైజు అంటే ఒక చోట ఇరుక్కుపోయి క్యారెక్టర్ వేస్తాడు ఆయన అని అనుకున్నా కానీ ఆ కథనే చూశాడు ఆయన బాగుందని ఆయనకి అనిపించింది ఓకే ఓకే సో మళ్ళీ తర్వాత ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి కథల గురించి మాట్లాడటం కలిపి ఏం జరగలేదు వైఫ్ ఆఫ్ ప్రసాద్ అని ఆ సినిమాలో క్యారెక్టర్కి కి వర్మ గారు అడిగితే అదేదో ఆయన చేయను అన్నాడు చేయలేదు ఆ వినీత్ క్యారెక్టర్ పవన్ కళ్యాణ్ గారిని అడిగారు పవన్ గారు ఓకే మీరు ఆ సినిమాలో చేశారుగా ఎగ్జాక్ట్లీ రాశాను వైఫ్ ఆఫ్ ప్రసాద్ ఓకే ఓకే మీరు డైలాగ్ మీరు ఎన్ని సినిమాలు రాసుకుంటారండి డైలాగులు ఊరికే రెండు మూడు రాశానండి అంతేనా అంటే సప్లై చేశాను ఇదిలా ఉంటే బాగుంటుంది ఇలా ఉంటే బాగుంటుంది థాట్ కాంట్రిబ్యూషన్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. America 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 lo chat valan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851